హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే మేము చిన్న షాపింగ్ చేయడం కోసం అయితే వెళ్తున్నాము. పిల్లల్ని మావయ్య స్వామి దగ్గర వదిలి షాపింగ్కి అయితే వచ్చాము. నర్సంపేటలో మేము ఎప్పుడు గోల్డ్ సిల్వర్ తీసుకున్నా ఈ సాయిరామ్ జ్యువెలర్స్కే వస్తాము. నా మ్యారేజ్ గోల్డ్ కూడా ఇక్కడే తీసుకున్నాము. ఇక్కడ ప్రతి ఐటెం దొరుకుతుంది. ఏదైనా నచ్చిన డిజైన్స్ చూపించినా చేపించి ఇస్తారు. అసలు నేను గోల్డ్ షాప్కి ఎందుకు వచ్చానో చెప్పనే లేదు కదా. దసరా పండగ తర్వాత మేము దుగ్గిరాల రిటర్న్ వచ్చాక టూ డేస్ తర్వాత అయితే మా చెల్లికి బేబీ గర్ల్ అయితే పుట్టింది. టూ మంత్స్ కావస్తుంది, చూడ్డానికైతే వెళ్ళలేదు. పాపకి ట్వంటీ ఫస్ట్ కూడా చేశారు, కానీ వెళ్ళలేదు. బావకి ఆఫీస్ వర్క్ వల్ల వీలు కాలేదు. అందరూ రి రిలేటివ్స్ వచ్చారు, మేమైతే మిస్ అయ్యాము. ఇప్పుడైతే మాకు రావడానికి కుదిరింది, అందుకని చూడ్డానికైతే వెళ్తున్నాం. ఒట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని పట్టీలు తీసుకుందాం అనుకున్నాం. టూ మంత్స్ బేబీకి గజ్జల పట్టీలు అయితే లేవు, అందుకని గోల్డ్ రింగ్ తీసుకున్నాం. పట్టీల కంటే రింగుకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పడింది అంతే. అలాగే పక్కనే డ్రెస్ షాప్లో నా చిన్న కూతురికి డ్రెస్ కూడా తీసుకుందామని వచ్చాం. ఎప్పుడు మా పిల్లలకి, మా ఆడపడుచు పిల్లలకి డ్రెస్సులు ఇక్కడే తీసుకుంటాం. నాకైతే నా ముందు మిడ్డీ డ్రెస్ ఉంది కదా, అదైతే నచ్చింది. సాఫ్ట్గా గుచ్చుకోకుండా ఉంది. అలాగే మా పిల్లలకి ఇద్ద ఇద్దరికి టీషర్ట్లు అయితే తీసుకున్నాను. నర్సంపేటలో కొన్ని బట్టల షాపులో మావయ్య డ్రెస్సులు హోల్సేల్గా వేస్తారు కాబట్టి మాకైతే తక్కువ కాస్ట్కే ఇస్తారు. పాప డ్రెస్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, కానీ వన్ ఎయిటీ రూపీస్కే వచ్చింది.
ఏ మన మెయిన్ రోడ్డుకు ఉండే ఇల్లే కదా.
షాపింగ్ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. దుగ్గిరాల నుంచి మార్నింగ్ వచ్చి అదే రోజు షాపింగ్ చేసుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. తిరగడమే తిరగడం అవుతుంది. ఒక్క దగ్గర కాసేపు ఉన్నామన్న సంతోషమే ఉండదు. వచ్చామంటే వన్ వీక్ అయినా సరే ఈజీగా గడిచిపోతుంది. ఇలా వచ్చి అలా వెళ్ళినట్టు ఉంటుంది. కారు ఎక్కగానే డింపుల్ అయితే మళ్ళీ పడుకుంది. మంచి నిద్ర అయితే తీస్తుంది.
ఇక్కడ తాడి చెట్లు బాగుంటాయి కదా, తాటి చెట్లు బాగుంటాయి ఇక్కడ. ఏ ఊరు ఏ ఊరు
చేసినా కానీ
జిల్లా కదా ఇది, సీతక్క జిల్లా, సీతక్క జిల్లా.
అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. పిల్లలిద్దరు పడుకున్నారని అన్విని అమ్మ తీసుకెళ్తుంది. మనవరాళ్ళు వచ్చారంటే చాలు ఏ అమ్మమ్మ అయినా ఎదురు చూస్తూ ఉంటారు. అమ్మమ్మ ప్రేమ అంటే ఇలానే ఉంటుందేమో. నాకైతే అమ్మమ్మ ప్రేమ తెలియదు, ఎందుకంటే నా చిన్నప్పుడే మా అమ్మమ్మ చనిపోయింది. నాకు ఆ ప్రేమ ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇలాంటివి చూసినప్పుడు మాకు కూడా అమ్మమ్మ ఉంటే బాగుండు అనిపిస్తుంది. మేము వస్తున్నామని అందరూ బయట మా కోసం ఎదురు చూస్తున్నారు. నా చిన్న కూతురు అయితే కాళ్ళు చేతులు ఆడిస్తూ మా కోసం చూస్తూ ఉంది.
అంటే చెల్లె చెల్లె వెళ్ళాక చెల్లెతోనే ఆడుకుంటా పాపతో.
ఉమ్.